తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడుకును దూరముగా ఉండుడి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఎక్కడ పరీక్ష జరగాలి అంటే మన నిర్ణయాల్లో పరీక్ష జరిగినప్పుడే మేలైనటువంటిది మన జీవితాల్లో పొందుకుంటాం. ఇక్కడ పౌలు భక్తుడు ఈ యొక్క మాట చెబుతూ సమస్తమును పరీక్షించుడి అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, పరీక్షించకపోతే ప్రమాదం అనేటువంటిది ఉంటుంది. మనం ఒక గుడ్డు కొన్నామనుకుందాం, ఆ గుడ్డును డైరెక్ట్గా మనము ఉడికించి తిన్నామనుకుందాం, ఒక ప్రమాదం ఉంటుంది. కానీ ఆ గుడ్డును మనం పరీక్షించాలి, అది మంచిదా కాదా అనేటువంటి పరీక్ష చేయకుండా దాన్ని తీసుకున్నామంటే అది జీవితంలో ఒక నష్టాన్ని కలగజేస్తుంది. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో నేను ఒక ఎయిర్పోర్ట్లో ఉంటూ నెక్స్ట్ ఫ్లైట్ నేను క్యాచ్ చేయాలి. సో ఆ ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ అయిపోయాను. చెక్ ఇన్ అయిపోయిన తర్వాత నా లగేజ్ అంతా వెళ్ళిపోయింది. నా దగ్గర క్యారీ బ్యాగ్ ఉంది, దాంట్లో నా రెగ్యులర్ బైబిలు, ఈ ల్యాప్టాప్, తర్వాత కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో ప్రతిదాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఎయిర్పోర్ట్లోకి పోయిన తర్వాత they will scan, ఏమైనా ఉండకూడని పదార్థ వస్తువులు ఏమైనా ఉన్నాయా, పదార్థాలు ఏమైనా తీసుకుపోయారా, గన్లు, తర్వాత ఏదైనా ఈ అగ్ని ప్రమాదాన్ని కలగజేసేవి ఏవైనా ఉన్నాయా, లేదా ఏదైనా పెట్రోల్ లాంటి లిక్విడ్స్ ఏదైనా తీసుకుని పోతున్నారా అనేటువంటి వాళ్ళు పరీక్ష చేస్తారు. సో అందరూ పరీక్ష చేస్తున్నారు, ప్రతి ఒక్కరు సూట్ బూట్ వేసుకున్నారు, వాళ్ళు ఒక్కొక్క బ్యాగులు చెక్ ఇన్ అయిపోతున్నారు, వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు. నా బ్యాగ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆ బ్యాగ్ను చూసిన తర్వాత ఆ స్కానర్లోంచి బయటకు వచ్చిందండి. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నన్ను చూశారు, ఇలా చూశారు. చూసిన తర్వాత మీరు కొద్దిసేపు పక్కకు రండి అన్నారు.
అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారి నా ముఖాన్ని అట్లా చూశారు, ఎవడరా వీడేమన్నా తీవ్రవాది అన్నట్టుగా. ఎందుకంటే నా బ్యాగ్ను వాళ్ళు పరీక్షించిన తర్వాత, అంటే బ్యాగ్ ఓపెన్ చేసి అంత ఉండదండి, ఒక స్కానింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అదే లోపల ఏముందా ఏం వస్తువులనే మొత్తం చెప్తుంది, మొత్తం చెప్తుంది, చూపిస్తుంది వాళ్ళకు. సో వాళ్ళు ఆ స్కానింగ్లో కంప్యూటర్లో చూశారు, నా బ్యాగును పక్కన పెట్టారు. నాకు అర్థం కాల. నేనేమన్నానంటే వెంటనే I'm a pastor అండి, నేను పాస్టర్ను అంటే, you may be a pastor, come aside అన్నాడు, పక్కకు వచ్చేయ్ అన్నాడు సీరియస్గా. అక్కడ వెంటనే వాళ్ళు నా బ్యాగ్ అట్లా పక్కకు పోతున్నా కానీ అక్కడ నుంచి వీళ్ళు ఏమంటారు మిలిటరీ పీపుల్ ఉంటారు, వాళ్ళు కూడా వెంటనే వచ్చేసారు. ఎందుకంటే ఏమున్నాయో ఈ బ్యాగ్లో అని. నాకు కూడా ఒక రకంగా భయం వేసింది, ఏంటి ఏం జరిగింది, రాత్రి నేను సర్దేటువంటి విషయంలో ఏమైనా తప్పు చేశానా, ఏం లేదే అన్నీ ఆలోచన చేశాను, బైబిల్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, ఇంకా ఏమున్నాయి నా దగ్గర, ఎందుకు నన్ను పక్కన పెట్టారు వీళ్ళు, అసలు వీళ్ళు పరీక్ష చేసింది కరెక్ట్ చేశారా, వేరేదేమన్నా చూసారా? నేను have you check my bag, నా బ్యాగ్ను మీరు పరీక్షించారా అని అడిగాను. వాళ్ళు అన్నారు ఎస్. అందరు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత నన్ను పిలిచి నా బ్యాగ్ నన్ను అతను ఓపెన్ చేయించారు. ఓపెన్ చేసి అన్నీ బయట పెట్టమన్నారు, అన్నీ బయట పెట్టారు. లాస్ట్లో ఇంకేమున్నాయి అన్నాడు. ఇంకేమున్నంటే ఏం లేవన్నా, ఇంకొకటి ఉంది చూడు అన్నారు సీరియస్గా. ఏముందని చూసి లోపల చేయి పెట్టి అక్కడ ఎక్కడ మూలన ఏదో తగిలింది, తీస్తే నెయిల్ కట్టర్, గోర్లు కత్తిరించుకుంటాం కదా అది ఉంది. అది ఎందుకు తీసుకుపోకూడదు అంటే దాంట్లో అట్లా ఓపెన్ చేసామంటే ఒక చిన్న కత్తిలాగా అట్లా ఓపెన్ అయిపోతుంది, అది ఉంది. వాళ్ళు ఏం పరీక్షించారు తెలుసా? నా బైబిల్ చూసి దాని గురించి కాదు, లేదా నా దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్ కాదు, అందరి దగ్గర ల్యాప్టాప్స్ ఉన్నాయి, నా దగ్గర ఉన్నటువంటి వస్తువుల గురించి కాదు, ఒకే ఒక వస్తువు అది పరీక్షించినప్పుడు ఉండకూడదు అది. ఎందుకంటే ఒకవేళ అది నేను ప్లేన్లోకి తీసుకుపోయి ఎవరి మీద నా కోపం వచ్చింది అనుకో, ఆ నెయిల్ కట్టర్ తీసుకొని పొడచొచ్చు నేను. అందుకే వాళ్ళు ఏం చేశారు తెలుసా? పరీక్షించి దాన్ని తీసేశారు. నేను అన్నాను, this is nail cutter, what I'm going to do this. నేను గోర్లు కత్తిరించుకున్నది పెట్టుకున్నాను, ఎప్పుడో పెట్టాను, నాకు నాకు గుర్తే లేదు అది పెట్టింది కూడా. ఈ నెయిల్ కట్టర్ ఏమవుతుంది అన్నాను. వెంటనే అక్కడున్న సెక్యూరిటీ ఓపెన్ చేసి చూడు, small knife is there, you should not carry, you should not carry. అప్పుడు అనిపించింది పరీక్ష అంటే ఇది కదా. అంటే వందల మంది ఆ ప్లేన్లో సేఫ్గా ట్రావెల్ చేయాలి అంటే ప్రతిదాన్ని పరి నెయిల్ కట్టర్ను కూడా పరీక్షించారు. ఉండకూడదు అది, వాళ్ళ రూల్స్ అవి ఉండకూడదు ఉండకూడదు. నేను అడిగాను వెంటనే, సరే ఏమేమి తీసుకుపోకూడదు మరి అంటే వాళ్ళు లిస్ట్ ఇచ్చారు, ఇంత పెద్ద లిస్టు. పౌడర్ డబ్బా కూడా తీసుకుపోకూడదంట. పౌడర్ డబ్బా కాదు, మామూలుగా పౌడర్ చిన్న ఉంటుంది కదా, పౌడర్ డబ్బా కానీ డియో స్ప్రేస్ కానీ ఇది తీసుకుపోకూడదు, ఎందుకంటే ప్రెషర్కి ఇవి పగిలిపోతాయి పగిలిపోతాయి. సో కాబట్టి వాళ్ళు చెప్పారు, these are the things you should not carry. ఏంటి, are you travelling first time అంటే, నేను చాలాసార్లు ప్రయత్నం ప్రయాణం చేశాను, నన్ను ఎవరు ఈ యొక్క చెకింగ్ దగ్గర నిలబెట్టలేదు. This is the first time, this is the first time you are carrying this unwanted material.
దేవుని బిడ్డలారా, సమస్తాన్ని పరీక్షించాలి. నేను చెప్పినంత మాత్రం, నేను పాస్టర్ అని చెప్పినంత మాత్రం వాళ్ళు ఒప్పుకోలే. నా బ్యాగులో ఏముందో దాన్ని పరీక్షించి ఉండకూడని దాన్ని బయటకు తీశారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుడు అంటున్నాడు, సమస్తమును పరీక్షించండి. దేన్ని కూడా బ్లైండ్గా తీసుకోవద్దు, గుడ్డిగా ఇది బాగుంటుందిలే, ఇది మంచిగా ఉంటుందిలే, ఈ వ్యక్తి మంచోడులే, ఈమె మంచామెలే, ఎవరిని కూడా don't accept blindly. ఎవరిని కూడా గుడ్డిగా మీరు అంగీకరించడం కానీ, లేకపోతే గుడ్డిగా చేయడం కానీ, వాళ్ళందరూ చేశారు కాబట్టి నేను చేస్తానని చేయడం కానీ ఇలా చేయొద్దు. బైబిల్ చెప్తుంది, సమస్తమును పరీక్షించు, సమస్తమును పరీక్షించు. నా డ్రెస్సును చూసి నన్ను ప్రక్కన పెట్టలా, నా బైబిల్ను చూసి నన్ను ప్రక్కన పెట్టలా, నా దగ్గర ఉండకూడని దాన్ని బట్టి నన్ను ప్రక్కన పెట్టారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో పెద్ద పెద్ద ఉండకపోవచ్చు, కానీ చిన్న చిన్నవే, they those are not right in the sight of the almighty God. దేవుని బిడ్డలారా, ఉదయకాలాన ధ్యానించినటువంటిది ఏంటంటే, దేన్ని పరీక్షించాలి అంటే ప్రతిరోజు వేల కొలది నిర్ణయాలు మనం చేస్తాం, వేల కొలది నిర్ణయాలు. ఆ నిర్ణయాలు మేలైనవా కావా పరీక్షించి దాన్ని మనము తీసుకోవాలి. మేలైన దానిని చేపట్టుడి. చాలా ఉంటాయి నిర్ణయాలు, అందులో మేలైన నిర్ణయం చేపట్టబడాలి. పరీక్షించకపోతే ఏమవుతుందంటే మేలైనది తెలియదు. పరీక్షించినప్పుడే మేలే ఏది మంచిదో తెలుస్తుంది. ఏమండి, ఒక వస్త్రం కొనేటప్పుడు, చీర కొనేటప్పుడు ఖచ్చితంగా దాన్ని పరీక్ష చేస్తాం, పరీక్ష చేస్తాం. ఎందుకు? అంత డబ్బుకు అది చెల్లుతుందా అనేటువంటి ఒక పరీక్ష అనేటువంటిది మనం చేసుకుంటాం. ఆ తర్వాతనే మనం ఏం చేస్తాం తెలుసా? మేలైనటువంటిది తీసుకుంటాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, సమస్తమును పరీక్షించండి. దేన్ని పరీక్షించాలి? ఈరోజు ఒక భాగాన్ని మీ ఎదుట ఉంచుతాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం, Book of Second Corinthians chapter thirteen verse five,
విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా?
ఆరో వచనం
మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొందురని నిరీక్షించుచున్నాను.
చాలు. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. దేని విషయాల్లో పరీక్ష పరీక్షించుకోమంటున్నాడు? మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో. ఇదేం ఇదేం సెంటెన్స్ ఇది? దేవుని బిడ్డ అంటే పేరే విశ్వాసి కదా. విశ్వాసకి విశ్వాసం విశ్వాసం లేకుండా ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా విశ్వాసం ఉంటుంది. కానీ బైబిల్లో వ్రాయబడింది, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అంటే దేన్ని పరీక్షించుకోమంటున్నాడు? నీ విశ్వాసం కరెక్ట్గా ఉందా? నీవు దేవుని యందు విశ్వాసం ఉంచడం కరెక్టేనా? నీ విశ్వాసంలో ఏమైనా లోపం ఉందా? నీ విశ్వాసం ఏమైనా దేవునికి వ్యతిరేకమైనటువంటిదా? వాక్యానికి వ్యతిరేకమైనటువంటిదా? నాకు అనిపించింది, విశ్వాసం ఉంటేనే కదా దేవుని దగ్గరకు వస్తాము, విశ్వాసం ఉంటేనే కదా బైబిల్ చదువుతాము, విశ్వాసం ఉంటేనే కదా ప్రార్థన చేస్తాము, విశ్వాసం ఉంటేనే కదా కానుకలు ఇస్తాం. మళ్ళీ పరీక్షించుకోవడం ఏంటి?
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో. దేవునిని విశ్వసించాము కాబట్టి దేవుని దగ్గరికి వస్తున్నాం. మళ్ళీ పరీక్ష ఏంటి? Why there should be another check? విశ్వాసం గలవారై ఉన్నారో మిమ్మును మీరే శోధించుకొని, ఆడ వ్రాయబడింది, రీసెర్చ్ చేయండి, శోధించుకోండి లోపల ఇంకా విశ్వాసం ఉందా లేదా. నాకు అనిపించింది, ఏ ఎట్లా చెక్ చేసుకోవాలా? ఈ సెల్ ఫోన్ బాగుందా లేదా అని తెలియాలి అంటే దీన్ని ఒక సాఫ్ట్వేర్కు కనెక్ట్ చేస్తే ఇది పరీక్షిస్తుందండి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇంజన్స్ అన్నీ కూడా ఏంటి తెలుసా, ఇంతకుముందు అన్నీ ఓపెన్ చేసి మెకానిక్ లోపలికి పోయి కింద పండుకొని పైన ఎక్కి కిందికి అంత పరీక్ష చేసే కనపడుతుంది. ఇప్పుడు అంతలా అక్కడ ఒక చిన్న కనెక్షన్ ఉంటుంది, దాన్ని తీసుకుపోయిన ల్యాప్టాప్ కనెక్ట్ చేస్తే చాలు, ఒక్క ఒక్క సెకండ్లో కనెక్ట్ అయిపోయిన కొన్ని సెకండ్లకు మొత్తం ఇంజన్ చూపిస్తుంది, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో చూపిస్తుంది. చూసే మెకానిక్ అయినా తెలివి తక్కువ ఉంటుందేమో కానీ కంప్యూటర్ ఖచ్చితంగా మోమాటం లేకుండా చూపిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు విశ్వాసం కలిగిన వారని అనుకుంటున్నారు కదా, విశ్వాసం కలిగినందుకే మేము చర్చికి వస్తున్నాం అనుకుంటున్నారు కదా, మీరు విశ్వాసం కలిగి ఉన్నారు లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. పరీక్షించకపోతే ఏమవుతుంది? ఐదవ వచనం, ఐదవ వచనం,
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మను గూర్చి మీరే ఎరుగరా?
మీరు భ్రష్టులు కాని ఎడల విశ్వాసము గలవారై ఉన్నారో లేదో పరీక్షించకపోతే ఏమవుతామంట? అవిశ్వాసిగా. విశ్వాసానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి? అవిశ్వాసం. కానీ బైబిల్లో వ్రాయబడింది, విశ్వాసము గలవారై ఉన్నారో లేదో పరీక్షించుకొనకపోతే భ్రష్టులమైపోతామంట, పిచ్చి పిచ్చిగా చెడిపోతామంట. విశ్వాసము లేకపోతే, నీ విశ్వాసం సరికాకపోతే, నీ విశ్వాసం వాక్యానుసారంగా లేకపోతే, నీ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించకపోతే జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, భ్రష్టులమైపోతాం. అంటే పూర్తిగా చెడిపోయిన వారం అవుతాం. అందుకే చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంటుంది, మనం చర్చికి వస్తున్నా కదా, ఎందుకు నేను చెడిపోతున్నా? నేను బైబిల్ చదువుతున్నాను కదా, అరే ఎందుకు నేను చెడిపోతున్నా? ప్రార్థన కూడా వస్తున్నాను కదా, ప్రార్థన చేయించుకుంటాను కదా, ఎందుకు నా జీవితంలో పాపం వచ్చేసింది, చెడిపోతున్నా? ఎందుకు తెలుసా? There is no proper check. విశ్వాసం కరెక్ట్గా ఉందో లేదో పరీక్షించుకోవడంలా. అందుకే మనం భ్రష్టులమైపోతున్నాం. దేవుని బిడలంగా మనం దేవుని కోరుకున్న జీవితాన్ని జీవించాలి. కానీ మన గురించి మనకే అనిపిస్తుంది, ఏంది నేను ఇలా ఉన్నానే, ఏంటి నేను ఇలా మారిపోతున్నానే, ఎందుకు నా జీవితం ఇలా అయిపోతుంది అనేటువంటి తలంపు ఎందుకు వస్తుంది తెలుసా? విశ్వాసాన్ని పరీక్షించుకోలేదు కాబట్టి చెడిపోతూ ఉంటాం, చెడిపోతూ ఉంటాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Self examination of your faith is very important. నీ విశ్వాసాన్ని గురించి స్వపరీక్ష నువ్వు చేసుకోవాలి. నా విశ్వాసం ఏ రకంగా ఉంది నేను పరీక్షించుకోవాలి. నా భక్తి ఏ రకంగా ఉంది, నా విశ్వాసం ఏ రకంగా ఉంది, వాక్యానుసారంగా ఉందా లేదా అనే పరీక్ష లేకుండా గుడ్డిగా చర్చికి వచ్చి చర్చికి వెళ్ళిపోయి మళ్ళీ ఆదివారం చర్చికి వచ్చామంటే మిగిలిన ఆరు రోజులు భ్రష్టులుగా ఉంటాం.
మిగిలిన ఆరు రోజులు భ్రష్టులుగా ఉంటాం. ఈరోజు దేవుడు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ మనకి ఇస్తుంటున్నాడు. భ్రష్టులు కానటువంటి భక్తి జీవితాన్ని జీవించాలంటే, విశ్వాసం కలిగిన వారుగా మనం ఉండాలంటే విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి. దేవుని యొక్క వాక్యం సమస్తమును పరీక్షించుడి. I don't know ఎన్ని రోజులు ఈ సందేశాన్ని ఇస్తాడో నాకైతే తెలియదు. ఈ రెండవ ఆరాధనలో దేవుడు అంటున్నాడు, విశ్వాసము గలవారై ఉన్నారో లేదో పరీక్షించుకొనుడి. పరీక్షించుకొనకపోతే, ఇందాక నేను చెప్పాను కదా, పరీక్షించ డాక్టర్ దగ్గరికి పోయామనుకో, డాక్టర్ తలనొప్పి అంటే వెంటనే రాసిచ్చాడు అనుకో, తలనొప్పి తగ్గదు, ఈడుండే తలనొప్పి ఇటు కూడా పెరిగిపోయి ఉంటుంది. ఎందుకు తెలుసా? డాక్టర్ ప్రాపర్గా చెక్ చేయాల. రిపోర్ట్స్ను బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తే ట్రీట్మెంట్ ఇస్తే దేవుని బిడ్డలారా ఒక మంచి ఫలితం ఉంటుంది. ఒకసారి ఒక సహోదరి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆమెకి ఏంటంటే సివియర్ హెడేక్, సివియర్ హెడేక్. ఎంత హెడేక్ అంటే కూర్చొని ఏడు చేస్తుంది, కూర్చొని అబ్బా తట్టుకోలేదని ఏడు చేస్తుంది, అంత హెడేక్. ఇంకా డాక్టర్ దగ్గర పోతే డాక్టర్ ఏమ్మా ఏంటి అని అడిగితే తలనొప్పి. తలనొప్పి ఎక్కడ తలనొప్పి అంటే ఇక్కడ తలనొప్పి, ఇక్కడ తలనొప్పి, ఇక్కడ కూడా వస్తుంది, అబ్బా తట్టుకోలేను, నేను ఏడ్ చేస్తాను డాక్టర్, నాకు పిచ్చి కోపం వచ్చేస్తుంది, ఆ తలనొప్పి వచ్చినప్పుడు ఏం పని చేయలేను, ఏం చేయలేను అన్నీ చెప్తాను. తర్వాత ఆయన ఏమన్నాడంటే పేపర్ తీసుకొని టక్ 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 మూడు రాశాడు. ఒకటి ఒక పరీక్ష, రెండోది రెండో పరీక్ష, మూడో మూడో పరీక్ష. సరే, ఫస్ట్ రెండు పరీక్షలు బ్లడ్ తీశారు, ఆ పరీక్షకి వెళ్ళిపోయాను. రెండో పరీక్ష ఏంటి అని అడిగితే వాళ్ళు అన్నారంట, ఏం లేదు, రెండు గంటలు పండుకోవాలా. ఎక్కడ పడుకోవాలా? ఆ మిషన్ దగ్గర పడుకుంటే కొన్ని వైర్లు పెడతాం, మీకు వైర్లు పెడతాం, అది మీ బ్రెయిన్ను టెస్ట్ చేస్తుంది, మీ తల కరెక్ట్గా అర్థం కావడం, మీ తలకాయని పరీక్షిస్తుంది. ఈ తలకాయలో ఏమన్నా ఉండకూడదు ఉన్నాయా? నాకు అనిపించింది, ఈ వైర్లు పెడితే ఎట్లా తెలుస్తుంది? సరే చెప్పినారు కదా అని పాపం వాళ్ళు చెప్తుంటే మన నేను విన్నా. అంత విన్న తర్వాత ఆ పరీక్షలో ఆమె పడుకుంటే అవన్నీ పెట్టారంట. రెండు గంటలు అయిపోయిన తర్వాత రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి పోయాను. డాక్టర్ దగ్గరికి పోతే ఆ డాక్టర్ చూసి ఏమన్నాడంటే, మొదటి బ్లడ్ రిపోర్ట్ చూశాడు, ఏం లేదు. రెండో రిపోర్ట్ చూశాడు, ఏం లేదు. మూడో రిపోర్ట్ చూశాడు. చూసిన తర్వాత పెన్ను తీసుకొని ఒకటి రాశాడు, అన్ఐడెంటిఫైడ్ హెడేక్. అసలు గుర్తుపట్టలేని హెడేక్ ఇది. టెస్ట్లు గుర్తుపట్టలేదు, ఇంకేంటి? అప్పుడు ఆమె భర్త అడిగాడంట, ఏంటి అన్ఐడెంటిఫైడ్ హెడేక్ అంటే ఈ పరీక్షలో గుర్తుపట్టలేదు అంటే ఒకటి ఒకటి, నీ భార్య రాత్రిలో నిద్రపోలేదు, ఓవర్గా సెల్ ఫోనో టీవీనో చూస్తుంది, అది తగ్గిమని సరిపోతుంది. రాత్రిలో ఓ అని నిద్ర రాలేదని సెల్ ఫోన్ పెట్టుకొని చూస్తుంది, దాంతోనే ఎక్కువైపోయింది తలనొప్పి. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నా దగ్గరికి ఈ వారంలో ఎవరు కూడా తలనొప్పి అని వస్తే నా డౌట్ ఇదే, రాత్రిలో నిద్రపోకుండా సెల్లు చూస్తూ ఉంటే వాళ్ళకు తలనొప్పి వస్తుంది. తలనొప్పి కంటే ముందు ఫస్ట్ వచ్చేది ఏంటి తెలుసా? ఇరిటేషన్, పిచ్చి కోపం ఉంటుంది వాళ్ళకు.
పరీక్ష లేకుండా సరి అయిన ఫలితం ఉండదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, విశ్వాసం గలవారై ఉన్నారో లేదో పరీక్షించుకొనుడి, పరీక్షించుకొనుడి, అప్పుడు మీరు భ్రష్టులు కాకుండా ఉంటారు. మరి మన విశ్వాసం ఏ రకంగా ఉంది? ఏ రకంగా ఉంది? పరీక్ష అంటే మూడు విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను. పరీక్ష అనేటువంటిది it's a personal, వ్యక్తిగతమైంది. పరీక్షించుకోవాలంటే నీ కుటుంబ సభ్యులందరినీ పరీక్షించుకోమని కాదు, చర్చికి వచ్చే వాళ్ళందరినీ పరీక్షించుకోమని కాదు, నన్ను నేను పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. వ్యక్తిగతమైనది పరీక్ష అనేటువంటిది ఇండివిజువల్, వ్యక్తిగతమైనటువంటిది. అంటే నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకోవాలి. రెండవదిగా పరీక్ష అన్నప్పుడు ఏమంటే యథార్థంగా పరీక్షించుకోవాలి. కొన్ని సందర్భాల్లో పరీక్ష రాస్తారు, వాడు ఏమి రాసినాడు ఇంటికి వచ్చి ఏమని చెప్తా అంటే, అబ్బా ఏం రాసినా మమ్మీ సూపర్గా రాసినట్టు, రిజల్ట్స్ వచ్చినా జీరో ఉంటుంది. ఏమి సరిగా రాలేదే మార్కులు అంటే వాడు సరిగా మార్కులు లేలే, వీడు సరిగా రాయలేదు, వాళ్ళ ఇంట్లో పోయి అబద్ధం చెప్పి నాకు మార్కులు రాలేదంటాడు. ఎందుకు తెలుసా? పరీక్ష దగ్గర యథార్థంగా ఉండం, ఫ్యాక్ట్ అనేటువంటిది ఒప్పుకోవాలి. పరీక్ష అన్నప్పుడు వ్యక్తిగతమైంది, పరీక్ష అనేటువంటిది యథార్థంగా ఉండాలి. యథార్థంగా వస్తే వచ్చినట్టు, రాలేదా రానట్టు, తెలుసా తెలిసినట్టు, తెలియదా తెలియనట్టు. అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం, వాడు పరీక్షలు ఏం రాసినంటే నిన్న రాత్రి పోయిన సినిమా గురించి రాసింటాడు. రాసినాడు పరీక్ష, కానీ ఏం రాసినాడు పరీక్ష? యథార్థంగా రాయలే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, పరీక్షించమంటే ఒకటి, అది నీకు వ్యక్తిగతమైంది, రెండోదిగా యథార్థమైంది. పరీక్ష ఒకసారి ఉంటుందా, ఎక్కువసార్లు ఉంటుందా? ఒకసారేనా? అయ్యయ్యో, నేను చాలాసార్లు రాసిన. మీరు ఏ స్కూల్లో చదివినారు? ఒకే ఒక నైన్త్ క్లాస్కి అంతా ఒకే పరీక్షనా? డైలీ టెస్ట్ ఉంటుంది, వీక్లీ టెస్ట్ ఉంటుంది. ఎక్కడో చెప్పండి బ్రదర్, చేర్పిస్తాం పిల్లలను. ఒకరే పరీక్ష అంటే అద్భుతంగా ఉంటుంది పిల్లలు. డైలీ టెస్ట్ ఉంటుంది, వీక్లీ టెస్ట్ ఉంటుంది, క్వార్టర్లీ ఉంటుంది, హాఫ్ ఇయర్లీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మళ్ళీ కూడా పబ్లిక్ ఉంటుంది. ఇన్ని పరీక్షలు రాసిన తర్వాత మళ్ళీ ఇంకొక పరీక్ష ఏంటి? The more you test, ఎంతగా పరీక్ష ఉంటుందో అంతగా రిజల్ట్ ఉంటుంది. కలెక్టర్ ఎక్కువనా, పియోన్ ఎక్కువనా? వాచ్మెన్ ఎక్కువనా, కలెక్టర్ ఎక్కువనా? కలెక్టర్ ఎక్కువ. కలెక్టర్ ఎందుకు ఎక్కువ? ఎక్కువ పరీక్షలు రాసినాడు ఆయన. ఎక్కువ పరీక్షలు రాసినాడు కాబట్టి కలెక్టర్ అయినాడు. మనం ఏం పరీక్ష లేదు కాబట్టి ఆడనే ఉంటాం. పరీక్ష రాసామనుకో, ఒక్కొక్క పరీక్ష ninth, tenth, inter, degree, BTech, MTech రాసామనుకో, you will be going. Collector ఏంటంటే దేశవ్యాప్తంగా ఉండే పరీక్ష రాసాడు కాబట్టి ఆయన కలెక్టర్ అయ్యాడు. పరీక్ష ఒక్కటిగా ఉంటే క్వాలిటీ ఉండదు. పరీక్ష ఎన్ని పరీక్షలు రాస్తే అంతగా ఉంటుంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, విశ్వాసాన్ని ఏ రోజు పరీక్షించుకున్నాం? విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి. డ్రెస్సు బాగుందా లేదా పరీక్షించుకున్నాం, పెన్ను బాగుందా లేదా పరీక్షించాం, అన్నీ పరీక్షించాం. దేవుని యొక్క వాక్యం ఎందుకు భ్రష్టులమైపోతున్నాం అంటే we are not checking our faith. మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవడంలా. పరీక్షించబడిన విశ్వాసం అది నీ జీవితంలో మంచి ఫలితాలను ఇస్తుంది. మరి విశ్వాసాన్ని ఎలా పరీక్షించుకోవాలి?
ఈ కీ చైన్, నా కారు యొక్క కీ చైన్, ఇది నేను అన్నాను, ఎందుకు దీనికి ఇంత ఖరీదైన మూడు వందల రూపాయలు కవర్ ఇది? ఈ మూడు వందల రూపాయలు కవర్ వేయాలన్నా దీనికి అంత అవసరమా? మూడు వందల రూపాయలకు ఎన్ని చేయొచ్చు కదా, ఎన్ని ఇడ్లీలు తినొచ్చు మూడు వందల రూపాయలకు, బేసిన్ నిండుగా తినొచ్చు. ఇదేంటి దీనికి మూడు వందల రూపాయలు ఖరీదైన? ఎందుకంటే ఈ బీగం ఖరీదు ఎంత తెలుసా? పదహైదు వేల రూపాయలు. ఇది పోయిందంటే పదహైదు వేలు అవుట్. అందుకే ఇది జాగ్రత్త, కింద పడకుండా మర్యాదగా పెట్టుకోవాలంటే దీన్ని కాపాడుకోవాలి. దీన్ని పరీక్షించినటువంటి వ్యక్తి ఏమంటాడు తెలుసా? ఇది ఖరీదైంది, ఇది మామూలు బీగం కాదు. నీ బీగం కింద పడింది అనుకో ఏం కాదు, ఈ బీగం కింద పడిందంటే కార్ పనిచేయదు. It's a very electronic కదా. The more you test the quality will be good. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, వ్యక్తిగతంగా పరీక్షించుకోమన్నాడు, పరీక్ష దగ్గర యథార్థంగా ఉన్నమాడు. మూడోదిగా పరీక్ష ఎక్కువ సార్లు చేయాలి. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదవ వచనం.
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
అతనితో సమమైన వాడు ఒకడును లేడు. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిది ఐదు. ఇతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. ఇక్కడ హిజ్కియా రాజును గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, హిజ్కియా దేవుని యందు విశ్వాసం ఉంచినాడంట. ఆ తర్వాత బైబిల్ చెప్తుంది, ఇతని పూర్వీకుల రాజులోనైనా అతనితో సమమైన వాడు ఒక్కడును లేడు. యూదా రాజుల్లోనూ ఈ పూర్వీకులైన రాజులోను అతని లాంటి విశ్వాసం కలిగిన వారు, అతని లాంటి లైఫ్ స్టైల్ కలిగిన వాళ్ళు ఎవరు లేరు. ఇందాక నేను చెప్పి చూపించాను కదా, విశ్వాసాన్ని పరీక్షించకపోతే భ్రష్టులు అవుతాం. ఇతని విశ్వాసం బాగుంది కాబట్టి ఇతడు భ్రష్టుడు కాల. అందరి రాజుల కంటే he is ultimate. నాకు అనిపించింది ఇతని విశ్వాసం దేన్ని బట్టి మంచి విశ్వాసంగా దేవుడు చూచాడు? బైబిలే చెప్తుంది, అతడు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. నీ విశ్వాసం దేవుని యందే ఉంది. మరి నీ విశ్వాసం మంచి విశ్వాసమా? నీ విశ్వాసం శ్రేష్టమైన విశ్వాసమా? నీ విశ్వాసము దేవుని వాక్యానుసారమైన విశ్వాసమా? God is checking that. దేవుడు అడుగుతుంటున్నాడు, హిజ్కియా యొక్క విశ్వాసము అతని ముందు ఉన్న రాజుల కంటే, అతని తర్వాత ఉండే రాజులు లేదా అతనితో ఉన్నటువంటి రాజులు ఎవ్వరికంటే తక్కువగా లేదు. The best faith he's having. ఏ రకంగా బైబిల్ చెప్పింది అతను విశ్వాసము కలిగిన వాడని? మిగిలిన రాజుల గురించి చెప్పలేదే, యూద రాజుల గురించి చెప్పలేదు, అతని పూర్వీకుల గురించి మాట చెప్పలేదు. ఎందుకు హిజ్కియా యొక్క విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు దేవుడు? విశ్వాసం కలిగిన వ్యక్తి అని దేవుడే అన్నాడు. హిజ్కియా చెప్పడంలా నాకు దేవుని యందు విశ్వాసం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రాజుల గ్రంథాన్ని రాసిన వారు చెప్తుంటున్నారు, అతని విశ్వాసము is identified. అది అందరికీ తెలిసిన విశ్వాసం, అందరూ నచ్చినటువంటి విశ్వాసం, దేవుని కూడా రచ్చి బై దేవుని కూడా నచ్చి బైబిల్లో రాసినటువంటి విశ్వాసము. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మరి ఇతని విశ్వాసం ఎలాగా విశ్వాసంగా గుర్తించబడింది? How that faith was cross check. ఆ విశ్వాసం ఎలా పరీక్షించబడింది? హిజ్కియా యొక్క విశ్వాసం దేన్ని బట్టి పరీక్షించబడింది?
నీ విశ్వాసానికి పరీక్ష ఏంటి తెలుసా? చూడండి, మొదటిగా పద్దెనిమిదో అధ్యాయం, ఇందాక మనం ఎన్నో వచనం చదువుకున్నాం? ఐదో వచనం. ఐదో వచనం రాయకముందు నాలుగో వచనం ఉంది. నాలుగో వచనం ఏముంది?
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపము వేయుచు వచ్చియుండిరి.
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పడగొట్టి దేవతా స్తంభములను పడగొట్టాడంట. ఇతని విశ్వాసము విశ్వాసమని దేవుడు ఎందుకు గుర్తించాడంటే, ఒక పరీక్ష గుండా వెళ్ళాడు ఇతను. ఏంటి ఆ పరీక్ష అంటే, మిగిలిన రాజుల దగ్గర కూడా దేవతా విగ్రహాలు వచ్చేసాయి, దేవతా స్తంభాలు వచ్చేసాయి, ఉన్నత స్థలములు వచ్చేసాయి. ఉన్నత స్థలములు వస్తే వాళ్ళందరూ దీన్ని పట్టించుకోలేదు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే ఈ హిజ్కియా దగ్గరికి ఈ హిజ్కియా దగ్గరికి ఈ యొక్క పరీక్ష వచ్చిందో చూశాడు, ఉన్నత స్థలాల, ఈ యొక్క విగ్రహాల, దేవతా స్తంభాల, ఓకే ఇది ఉండడానికి వీల్లేదు. మిగిలిన దగ్గర మిగిలిన వాళ్ళ దగ్గర కూడా వచ్చాయి కదా, వాళ్ళు చూసి చూడనట్టు పోయారు. అంటే విగ్రహాల దగ్గర వారు పరీక్షలో ఫెయిల్ అయిపోయారు, అందుకే వారి విశ్వాసం భ్రష్టమైపోయింది. ఈ విగ్రహాల దగ్గరకు వస్తుండగానే హిజ్కియా కాంప్రమైజ్ కావడం లేదు. బైబిల్లో వ్రాయబడింది ఒక మాట చూపిస్తాను నేను. ఉన్నత స్థలములను కొట్టివేసి, ఈ వీళ్ళు ఇశ్రాయేలీలు కదా, ఇశ్రాయేలీలకు దేవుని గురించే తెలుసు. విన్న ఉన్నత స్థలాలు ఎట్లా తెలుసు? అసలు ఉన్నత స్థలం అనేటువంటిది ఏంటిది? చాలా సందర్భాల్లో చెప్పాను. ఏదైనా ఎత్తైన స్థలం ఉంటే, అమ్మో ఇది ఎత్తుగా ఉందంటే దేవుడు దీన్ని ఎత్తుగా పెట్టాడు, ఇక్కడ ఏదో మహిమ ఉంది, ఈ భూమిలో ఏదో మహిమ ఉంది, ఇక్కడ ఏదో దేవుడు ప్రత్యేకంగా కనపడ్డాడేమో, అందుకే ఇది కొంచెం ఎత్తుగా ఉంది అనుకొని దానికి పూజ చేసేటువంటి వారు. అది ఉన్నత స్థలం. అసలు ఈ ఉన్నత స్థలం అనేటువంటి తలంపు వాళ్ళకి ఎట్లా వచ్చింది? అసలు దేవుడు ఉంటే ఇశ్రాయేలీలు కదా, ఇశ్రాయేలుకు యెహోవా దేవుడు కదా, యెహోవా దేవుడు ఇప్పుడు ఉన్నత స్థలాల గురించి చెప్పాల, మళ్ళీ వీళ్ళకి ఉన్నత స్థలం ఎట్లా వచ్చింది? బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, సంఖ్యాకాండం మొట్టమొదటిగా బైబిల్లో ఇక్కడే కనబడుతుంది ఉన్నత స్థలం అని. సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
హెష్బోను నుండి అగ్ని బయలువెళ్ళెను, సీహోను పట్టణము నుండి జ్వాలలు బయలువెళ్ళెను. అది మోయాబునకు చేరిన ఆరు దేశమును కాల్చెను, అర్నోను యొక్క ఉన్నత స్థలముల ప్రభువులను కాల్చెను.
ఇక్కడ ఒక స్థలాలు కనపడుతున్నాయి. సంఖ్యాకాండం మొట్టమొదటిగా ఉన్నత స్థలం అనే పదం ఇక్కడే కనపడుతుంది మనకు. ఈ ఉన్నత స్థలం ఏంటి తెలుసా? ఎప్పుడైతే ఉన్నత స్థలాలను ప్రజలు ఆరాధిస్తుంటున్నారో బైబిల్లో వ్రాయబడింది, దేవుని అగ్ని దిగి వచ్చి ఉన్నత స్థలాలు మొత్తాన్ని కాల్చేసిందంట. ఉన్నత స్థలాలు ఎవరి టైంలో జరిగింది? పైన మీరు చదివితే రాజైన సీహోను అర్నోను అనేటువంటి ప్రాంతము దగ్గర అతడు పరిపాలన చేస్తుండగా అక్కడ ఉన్నత స్థలాలు చాలా ఉన్నాయండి. ఉన్నత స్థలాలను దేవుని యొక్క అగ్ని కాల్చేసింది. ఇది సంఖ్యాకాండంలో ఉంది. ఇది క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకం. ఇది నీ జీవితంలో ఉంటే నువ్వు భ్రష్టుడైపోతావు. నీ విశ్వాసాన్ని పరీక్షించుకోవాలంటే లోకంలో ఉండినటువంటిది ఏదైనా వచ్చేసిందా కదా. ఈ మధ్య కాలంలో స్టేజ్ ఎక్కుతున్నారనుకోండి, కబడ్డీ కబడ్డీ ఆడడానికి పోయినారనుకోండి, వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారో తెలుసా? గ్రౌండ్ను మొక్కుతాడు. ఫస్ట్ థింగ్, సేవకులు స్టేజ్ ఎక్కేటప్పుడు మొక్కుతారండి.
స్టేజ్ని మొక్కుతారు, గ్రౌండ్ను మొక్కుతారు, క్యాండిల్ను మొక్కా, గ్రౌండ్ను మొక్కా, చంద్రుని మొక్కా, సృష్టినంతటిని మొక్కుతున్నావు. ఇప్పుడు విశ్వాసం ఎవరి మీద ఉంది? దేవుని పైన. యేసుప్రభు అంటే నాకు చాలా విశ్వాసం అండి. దేవుడు అంటాడు, అది సరికాని విశ్వాసం, భ్రష్టమైన విశ్వాసం, భ్రష్టమైన విశ్వాసం. దేవుని వాక్యములో లేని దాన్ని తీసుకొని వచ్చి దాన్ని పూజించడం, దానికి పేర్లు పెట్టుకోవడం, దాన్ని మనం మన ఇంట్లోకి తీసుకురావడం, చర్చిలోని కూడా వచ్చినప్పుడు మన ఇంట్లో రాకపోవడం ఏంటి? ఆశ్చర్యమేం కాదు. దేవుని బిడ్డలారా, హిజ్కియా ఇక్కడ విశ్వాస పరీక్షలు నిలబడ్డాడు. వాక్యములో ఉండనటువంటిది ఏది ఉండడానికి వీల్లేదు, పగలగొట్టేశాడు. అది మొదటిది. దేవుని ఎదుట పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం. మనల్ని మనం పరీక్షించుకునే సమయం. హిజ్కియా విశ్వాసం, అది పరీక్షించుకున్నటువంటి విశ్వాసం. అందుకే గుడ్డిగా అందరి రాజుల్లాగా లేడతను. He was a different man, he was a different man. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మన జీవితంలో కూడా హిజ్కియాలాగా విశ్వాస పరీక్ష మనం చేసుకుందాం. పరీక్ష అనేటువంటిది ప్రతిరోజు జరగాలి. పరీక్ష అనేటువంటిది వ్యక్తిగతం. పరీక్ష యథార్థంగా ఉండాలి. ఆ ఇవన్నీ మామూలేలే అని యథార్థము లేని జీవితాన్ని జీవించకుండా దేవుని బిడ్డగా నువ్వు జీవించాల్సిన అవసరం ఉంది. ప్రభు మాట్లాడుండగా, గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, ఓ మహారాజానికి వందనాలు ప్రభా. హల్లెలూయా. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, ఇది నాన్న విశ్వాసాన్ని గురించి మేము పరీక్షించుకున్నాం ప్రభా. అవును తండ్రి, మా విశ్వాసము లోపభూయిష్టమైంది నాయన. ఈ వాక్య వెలుగులో మా విశ్వాసం సరిగా లేదు ప్రభా. మేము అనుకుంటున్నాం నేను విశ్వాసిని, విశ్వాసం ఉంచాను దేవుని పైన అని. హిజ్కియా జీవితాన్ని బట్టి చూస్తే మా విశ్వాసం సరిగా లేదు నాయన. దేవునికి వ్యతిరేకమైన మా జీవితాల్లో ఉన్నాయి, దేవునికి నచ్చనివి మా జీవితాలకు వచ్చేసాయి. దేవునికి నచ్చనటువంటి పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎవరి జీవితాల్లో ఎక్కడ ఉన్నా మీకు తెలుసు ప్రభా. యేసయ్యా, మా జీవితాలను క్షమించండి. మీ సిలువ రక్తమములు కడుగునుగాక, మీ సిలువ రక్తమములు కడుగునుగాక. సాతాను సంబంధించినవి, సాతాను సంబంధమైన వ్యక్తులకు సంబంధించిన ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు మా జీవితంలో వచ్చి ఉంటే నాయనా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నాయనా, హత్తుకొన్నాడు ప్రభా నిన్ను, యెహోవాను హత్తుకొన్నాడు నాయనా. దేవా, మేము కూడా మిమ్మల్ని హత్తుకోవాలి నాయనా. మీరు చూచే రకంగా మేము చూడాలి, మీరు ఆలోచించే రకంగా మేము ఆలోచించాలి, ఏక శరీరముగా ఉండాలని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, మీలాగా మేము ఉండాలని మీరు కోరుతున్నారు ప్రభా. దేవా, ఇది సాధ్యము కాబట్టే, ఇది హిజ్కియాకు వేల సంవత్సరాల కింద సాధ్యమైనప్పుడు మాకు కూడా సాధ్యమేనాయనా. కాబట్టి దేవా, మిమ్మల్ని హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక, హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక, హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక. యెహోవాను హత్తుకున్నాడు. యేసయ్యా, మిమ్మల్ని మేము హత్తుకునే బిడ్డలుగా చేయండి ప్రభా.
వాక్యమును చదివి వాక్యాన్ని గైకొన్నాడు ప్రభా, వాక్యాన్ని గైకొన్నాడు నాయన, వాక్యాన్ని పాటించాడు ప్రభా. He became a role model. He was a practical person Lord. దేవా, మా జీవితాల్లో వాక్యాన్ని చదివి వాక్యాన్ని విని వెళ్ళిపోయే వారంగా కాక నాయనా, మా జీవితాల్లో మేము వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక. దేవుని కార్యములు జరుగునట్లుగా సహాయం చేయమని, మేము భ్రష్టులము కాకుండా కాపాడుమని. హిజ్కియా పొందిన ఆశీర్వాదాలు నాయనా అసమానమైన వ్యక్తిగా మార్చబడ్డాడు నాయనా. మీరు తోడుగా ఉండగా అన్ని చోట్ల జయాన్ని పొందాడు. దేవా, మీరు సహాయం చేయగా ఫిలిష్తీయులు అందరినీ ఓడించాడు. ఏ ఒక్క ఫిలిష్తీయుడు కూడా నిలబడలేకపోయాడు ప్రభా. మీరే ఈ ఆశీర్వాదాలు మాకు దయచేయాలని ఆశపడుతుండగా నాయన, మా విశ్వాసాన్ని మేము సరిచేసుకొని నీ కొరకు జీవించే కృప మాకు అనుగ్రహించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.